A P TET రాయబోతున్న మిత్రులందరికీ all the best. So exam బాగా రాయండి, మార్క్స్ మంచిగా వస్తాయి. అదేవిధంగా ఇన్ సర్వీస్ మిత్రులైనా, రెగ్యులర్ ఎవరైతే మనకు ప్రీ సర్వీస్ మిత్రులైనా, సో ఇప్పుడు కొన్ని టిప్స్ మీకు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఒకటి ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ రేపు ఎగ్జామ్ రాయబోతున్నాం మనం. సో ఈరోజు ఖచ్చితంగా మనం ఒక five hours sleep, minimum five hours sleep ఉండాలి. సో వీలైనంత వరకు ఒకరోజు ముందుగానే మన సిలబస్లన్నీ కంప్లీట్ చేసుకోవాలి అన్న విషయం మీకు తెలిసిందే. వీలైనట్టయితే మనం ఖచ్చితంగా మనకు మీరు అనుకున్నట్టు ఎగ్జామినేషన్ సెంటర్కు మనం ఎర్లీగా రీచ్ కావాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఎగ్జామ్ మనకు ఎయిట్ థర్టీ అయినా కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ కాబట్టి వన్ అండ్ హాఫ్ అవర్ ముందే మనకు వాళ్ళు అవకాశం ఇస్తున్నారు రీచ్ కావడానికి. సో దానివల్ల టెన్షన్ ఉండదు. మెయిన్ చాలామందికి మిస్టేక్స్ కావడానికి కారణం ఏంటంటే టెన్షన్ లేకుండా ఉండాలి. టెన్షన్ మనం ముందుగా రీచ్ అయితే ఎగ్జామినేషన్ సెంటర్ ముందుగా రీచ్ కండి, తర్వాత హాల్ టికెట్ ఉన్నాయా లేవా చెక్ చేసుకోండి. సో రీచ్ అయిన తర్వాత మనకేమవుతుందంటే సగం టెన్షన్ పోతుంది. రిలాక్స్గా ఉండండి. మీరు చదివేది చదివినరు, కష్టపడ్డారు, ఇప్పుడు టెన్షన్ పడదు, ఇప్పుడు ఏమి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, బాగా చేస్తాం మనం. అదొకటి మనం పాజిటివ్ మైండ్ తోటి ముందుకు వెళ్ళాలి. అదే రకంగా ఎగ్జామినేషన్ మనం హాల్కి ఎంటర్ అయిన తర్వాత సో మన యొక్క దాన్ని చూసుకుంటాం, చెక్ చేసుకుంటాం. తర్వాత ఒకవేళ వీలైతే ఒకరోజు ముందు పది నిమిషాలు మాక్ టెస్ట్లు అన్నీ కూడా జనరల్గా మనకేంటంటే మన వెబ్సైట్లో ఇచ్చారు. సాధ్యమైనంత వరకు కంప్యూటర్ మీద చేసుకోండి. కంప్యూటర్ మీద ఒక పది నిమిషాలు చేసినా పర్వాలేదు, ఎందుకు టైం వేస్ట్ అని అనుకోవద్దు. మాక్ టెస్ట్ ఖచ్చితంగా ఇంకా టైం ఉన్న మిత్రులైతే డైలీ ఒక పది నిమిషాలు ఒక మాక్ టెస్ట్ మాత్రం ఖచ్చితంగా ప్రాక్టీస్ చేయండి. దానివల్ల మనకు తెలుస్తుంది. సో ఎగ్జామినేషన్లో ఒకటి ఏంటంటే బిట్టు కరెక్ట్ ఆన్సర్కి మనం పెట్టుకుంటూ పోతాం, మనకు అందులో కూడా గ్రీన్ వస్తుంది. తర్వాత ఏదైనా డౌట్ ఉంటే ఖచ్చితంగా ఆన్సర్ పెట్టాలి, రివ్యూ పెట్టుకునే ఏదైనా డౌట్ ఉంటే, అంటే టైం ఉంటే రివ్యూకి వస్తాం, లేకుంటే రామ్, అది మార్క్ కౌంట్కి వస్తుంది. అది కరెక్ట్ అయితే మార్క్ కౌంట్కి వస్తుంది. సో సాధ్యమైనంత వరకు ఏంది అంటే మనం ఎగ్జామినేషన్ లోపల వచ్చిన ఆన్సర్స్ ముందు చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ నేనైతే సిడిపికే ముందుకెళ్తాను, వచ్చిన ఆన్సర్స్ ముందు చేస్తాను. ఏమైనా డౌట్ ఉన్న దగ్గర రివ్యూ పెట్టుకుంటా. ఎగ్జాంపుల్ ఒక సిడిపి తీసుకుంటున్నాను. సో తర్వాత మళ్ళీ రివ్యూకి వచ్చినప్పుడు చాలామంది చెప్పేది ఏంటంటే కరెక్ట్ పెట్టినవి కూడా మళ్ళీ తప్పు పెట్టినామని చెప్తున్నారు. అలాంటి విశ్లేషణ చేసుకోవద్దు, ఒకదాని మీద టైం వేస్ట్ చేయొద్దు. అన్ని బిట్స్ మాత్రం ఖచ్చితంగా పెట్టాల్సిందే. Two and half hours time very important. Last time మిగలలేదు అనేది ఉండద్దు. ఒక పది నిమిషాల ముందుగానే మనం కంప్లీట్ చేసుకునే ప్రయత్నం చేయాలి. లాస్ట్కి సబ్మిట్ బటన్ కూడా ప్రెస్ చేయండి. So I wish you all the success. కూల్గా ఉండండి. టైం అనేది ఒక దగ్గర ఎక్కువ పడుతుంది, ఒక దగ్గర, కానీ ఒకే ప్రశ్న మీద టైం వేస్ట్ చేసుకోవద్దు. Once again I wish you all the best. ఎవరైతే రాయబోతున్నారో వాళ్ళందరికీ కూడా మంచి మార్క్స్ వస్తాయి. I wish you all the success.